నమస్తే. భాగ్యనగరం ఈ హైదరాబాదులో 6 దాటితే మహిళలు బయటికి రాలేని పరిస్థితి ఏర్పాటవుతున్నది. ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్డు మీద అయితే షామీర్పేట, పెద్దంబర్పేట ఔటర్ రింగ్ రోడ్డు సమీప ప్రాంతాల్లో Annajiguda, Yanampet, Ghatkesar, Madhavareddy bridge, Aushapur, Thondupally junction, Keesara outer ring road నుంచి ఘట్కేసర్ వైపు మల్లంపేట నుండి దుండిగల్ వరకు ఈ ఔటర్ రింగ్ రోడ్డు మీద జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలని police and vigilance and intelligence వాళ్ళు పసిగట్టి తక్షణం చర్యలు తీసుకోకపోనట్లయితే ఈ యువత పెడదారిన బట్టి వారి యొక్క అవసరాల కోసము, వారి యొక్క కోరికల కోసం సమాజంలోని అమాయకుల మహిళల మీద మరియు కుటుంబాల మీద పడి దోచుకునేటట్లుగా తయారవుతున్నారు. తక్షణం ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు, రేపు పొద్దున RRR వస్తున్నది, రీజనల్ రింగ్ రోడ్. మరి ఇలాంటి అన్ని అసాంఘిక కార్యకలాపాలన్నీ ఈ యొక్క ఔటర్ రింగ్ రోడ్డు మీద మరియు నేషనల్ హైవేస్ మీద గట్టి పోలీసు నిఘు పెట్టి వాటిని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి పోలీసు శాఖ తక్షణం దీని మీద ప్రతిస్పందించి నిఘుని ఎక్కువ చేయవలసిందిగా, సీసీ కెమెరాలని ఏర్పాటు చేసి బందోబస్తుని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.